Department sir, Cargill India Private Limited అనే వాళ్ళకి permission to draw water from Somasila reservoir ఉంది సార్. దానికి సార్ వీళ్ళు ఈ పర్మిషన్ అప్రూవల్స్ ఇచ్చే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడాను వాళ్ళు అప్రూవ్
ఉన్నాయి. సో ఈ 29 లీగల్ మెట్రాలజీ దగ్గర ఉన్నాయి. ఈ అప్లికేషన్స్
ఆరెంజ్ గ్రీన్ అని. సో ఈవెన్ ఏ కేసులో అయినా it cannot exceed 21 days sir.
21 days.
Sir so మన జిల్లాలో 9 మెగా ప్రాజెక్ట్స్ ఉన్నాయి సార్, 33 లార్జ్ ఇండస్ట్రీస్ ఉన్నాయి సార్. ఆ లిస్ట్
ఓకే.
అది సార్. తర్వాత సార్ వాళ్ళకి ఇది ఒక ఇది దీనికి 43,000 crores ఇవ్వమని కమిషనర్ గారి ఇన్స్ట్రక్షన్ సార్. లాస్ట్ టైం డిఏపీసీలో కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ కూడా సార్. సో దయచేసి అందరికీ సార్ ఇది ఇవ్వడం జరిగింది సార్. ఇందులో వాళ్ళకి 5,000 acres of land ఇస్తూ సోమశిల రిజర్వాయర్ నుంచి 50 MLD draw చేయడానికి పర్మిషన్ ఉంది sir.
Your kind instructions,
So NOC is pending అంటున్నారు. ఫ్రమ్ ఏ మండల్స్ నుంచి అండి?
Foreign.
Sir వాళ్ళు స్పెసిఫిక్ రిక్వెస్ట్ వచ్చారు సార్. వాళ్ళ దగ్గర వాళ్ళకి తహసీల్దార్తో ఏదో ఇంత పెద్ద ఫిగర్ వచ్చింది సార్. ఇది మనకు even feeding activity is included in MSME definition sir. అందువల్ల ఇంత పెద్ద ఫిగర్ మనకు కనిపిస్తుంది సార్. ఇష్యూస్ ఉన్నాయి sir.
These are industries under implementation.
Under implementation 8 mega projects.
Okay okay.
ఇందులో ఫస్ట్ది ఇండోసోల్ సోలార్ పవర్ సార్. వాళ్ళకి రెండు ఇష్యూస్ ఉన్నాయి సార్. అందులో ఒకటి ల్యాండ్ ఇష్యూ, ఇంకొకటి వాటర్ ఇష్యూ సార్. ల్యాండ్ ఇష్యూకి సంబంధించినంత వరకు నేను కలెక్టరేట్ ల్యాండ్ మ్యాటర్స్ వాళ్ళు మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తే బాగుంటుందండి
లిమిటెడ్ కంపెనీ ఒక్కసారి అప్లై చేయగలదా ఇన్ that case?
Sir.
Can they apply only once అండి? ఎందుకు నేమ్ చేంజ్ చేయాల్సి వస్తుంది?
లేదు సార్, నేను చేంజ్ చేసుకోవచ్చు సార్. మేనేజ్మెంట్ మారిండవచ్చు, వాళ్ళకే ఏదో some because of different reasons ఏదైనా నేమ్ మార్చుకోవచ్చు.
సో ఇక్కడ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి what did they send అండి?
వాళ్ళ ప్రపోజల్ సార్, వాళ్ళ registration it is called IM, entrepreneurs memorandum application sir. అది దానికోసం అది పంపించారు సార్. అది వీళ్ళ బోర్డ్ రెజల్యూషన్ మనకు కావాలి సార్, అది మార్చాలి. అదర్వైజ్ మనం ఎట్లంటే అట్లా నేమ్ మార్చాలి సార్. నేమ్ మార్చాలంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాతో రిజిస్టర్ ఉండాలి. సెకండ్ మనం
అంటే నేమ్ మార్చడానికి ఎందుకు పంపిస్తున్నారు అంటున్నాను ప్రపోజల్.
వాళ్ళు మార్చుకున్నారు కాబట్టి మనం పంపిస్తున్నాం.
ఓకే, వాళ్ళు చేంజ్ చేసుకున్నారు.
వాళ్ళు చేంజ్ చేసుకున్నారు సార్. శ్రీచక్ర ఈకోటెక్స్ నుంచి ఎస్ఆర్సి ఈకోటెక్స్ అయింది సార్ ఆ పేరు.
Okay, so till that is finalized and approved వీళ్ళు మళ్ళీ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అప్లై చేసుకోలేరు.
అవును sir. Yes sir, yes yes sir.
That is the present status అండి.
Cents allot చేసిందో దాని మీదనే ఫైట్ చేస్తున్నాం సార్, కోర్టు ఇష్యూ కూడా. కాకపోతే తమరు కొంచెం దీని మీద ఆలోచిస్తే స్పీడ్గా అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్. దీన్నే సార్, అది మాకు యూనిట్స్కి చాలా దగ్గర ఉంటుంది. ఒకటి సెక్యూర్ ప్రాబ్లం ఫుల్గా ఉంటుంది. ఇది ఆమంచర్ల అంటే సెక్యూర్ పూర్తిగా ప్రాబ్లం సార్. అది టౌన్లోనే చాలా జరుగుతూ ఉన్నాయి. అందువల్ల సెక్యూర్ ప్రాబ్లము. మేము ఇది రెంటలు చూస్తే చాలా అధికంగా ఉన్నాయి సార్. చూపించిన బిల్డింగ్లో అంత రెంట్లు పెట్టుకోవాలంటే మేము మళ్ళీ మా కాంట్రిబ్యూషన్ కూడా పెట్టు.
22Aలో ఏపీఐఐసి ల్యాండ్స్ ఉండాల్సిన అవసరం లేదు. దీని మీద సర్క్యులర్ కూడా ఉంది.
అంటే ఫారెస్ట్ డిస్ప్యూట్ ఉందని ఆపేశారు సార్.
ఫారెస్ట్ డిస్ప్యూట్ ఇదేనండి.
అదే సార్.
ఓకే.
అది ఏంటంటే యాక్చువల్గా ఈ సర్వే నెంబర్స్ లేవు సార్. లాస్ట్ టైం కలెక్టర్ గారి ఇన్స్ట్రక్షన్ ప్రకారం మనం సపరేట్ ప్రపోజల్ పంపించాం సార్. ఎల్ఎన్ఆర్ సపరేట్గా పంపించాం సార్. అది ఎండిఏపీఐసి నుంచి సెక్రటరీకి.